హాయ్ అండి, AK4 multi ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనము తెలుసుకోవాల్సింది, అనారోగ్యంగా ఉన్నప్పుడు ఇవి తినండి, రోగాలు పారిపోతాయి. మలబద్ధకానికి సేపు, పళ్ళ నొప్పి లవంగాలు, నిద్రలేమి సమస్య కివి పండు, పొడి బారిన జుట్టు సిమ్లా మిర్చి, ఒత్తిడి తగ్గడానికి గ్రీన్ టీ, బలహీనమైన ఎముకలకు పాలు, జీర్ణక్రియ బాగు చేయడానికి అల్లం, దృష్టి మెరుగుపరచడానికి జామపండు, తలనొప్పి అరటిపండు, గొంతు నొప్పి తేనె, అలసట కమలపండు, తక్కువ రక్తపోటు ఖర్జూరం, మరిచిపోతూ ఉండటానికి బ్లూబెర్రీ, శరీరంలో నీరు తక్కువగా ఉన్నప్పుడు, డిప్రెషన్ ఉన్నప్పుడు దోసకాయ, ముఖకాంతి కోసము గాజర పండు, క్యారెట్, ప్రతిరోధక శక్తి పెంచేందుకు తులసి ఆకు. ఇవన్నీ దేనికి ఏది తీసుకోవాలి, తీసుకున్నట్టయితే చాలా బాగా ఆరోగ్యంగా ఉంటారండి. రోగాలు అనేది పారిపోతాయి. ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.